నమస్తే, welcome to iNews. క్రికెట్లో ఓనమాలు కూడా తెలియవు అనుకున్న అమెరికా ఇప్పుడు పటిష్ట జట్టుకు సవాల్గా మారింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ఆడిన మొదటి రెండు మ్యాచ్ల్లో అద్భుత విజయాలు సాధించిన అమెరికా సూపర్ ఎయిట్ లో స్థానంపై కన్నేసింది. పాకిస్తాన్ ను ఓడించిన ఉత్సాహంలో భారత్ తో తలపడ్డానికి సిద్ధమవుతుంది. ఇంతకు ఇంతటి ఘన విజయాలు సాధించడానికి కారణం ఏమిటి? క్రికెట్ ఆటకు పెద్దగా ప్రాధాన్యత లేని దేశంలో ఇంత మార్పు ఎలా సాధ్యమైంది? Let's watch the story.
ప్రపంచంలో ప్రతిభ ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుని తనకు అనుకూలంగా మార్చుకోవడమే అమెరికా దృక్పథం. ఆ యాటిట్యూడే అమెరికాను అగ్రరాజ్యంగా మార్చింది. క్రికెట్లో కూడా అదే ఫార్ములా అవలంబించి టీ ట్వంటీ వరల్డ్ కప్లో అదరగొడుతోంది. క్రికెట్పై పట్టు సాధించడమే కాదు, ఏకంగా ఛాంపియన్గా నిలవాలనే పట్టుదలతో పటిష్ట వ్యూహంతో అమెరికా వరల్డ్ కప్లో దిగింది. ఏకంగా వరల్డ్ కప్ నిర్వహించే అవకాశం పొందిన అగ్రరాజ్యం తన ఆగమనాన్ని ఘనంగానే చాటుకుంటుంది. ఆడిన రెండు మ్యాచ్ల్లో బలమైన జట్లను ఓడించి ప్రత్యర్థులకు గట్టి సవాల్ విసురుతోంది. పటిష్టమైన పాకిస్తాన్ జట్టుపై సూపర్ విక్టరీ సాధించిన అమెరికా ఇండియాను ఓడిస్తామని ధీమాగా ఉంది. ఆడేది మొదటి వరల్డ్ కప్ అయినప్పటికీ ఆరితేరిన జట్టుగా అమెరికా ఎలా రాణిస్తుంది అనేది అందరికీ ఆసక్తి కలిగిస్తుంది. మొదటి మ్యాచ్లో కెనడాపై నూట తొంభై ఐదు పరుగుల భారీ లక్ష్యాన్ని సునాయాసంగా ఛేదించింది. రెండో మ్యాచ్లో పటిష్ట పాకిస్తాన్ను సూపర్ ఓవర్ దాకా లాక్కొచ్చి మరీ చిత్తు చేసింది. ఇప్పుడు అమెరికా కన్ను ఇదే గ్రూపులో ఉన్న ఇండియాపై పడింది. మరొక్క మ్యాచ్ గెలిస్తే చాలు సూపర్ ఎయిట్కు చేరుకునే అవకాశం ఉండడంతో అమెరికా తదుపరి మ్యాచ్ కోసం ఆసక్తిగా ఉంది. ఇంతకు ఆడుతున్న మొదటి వరల్డ్ కప్లోనే అమెరికా ఇంతగా రెచ్చిపోవడానికి కారణం ఏమిటి అన్న ప్రశ్నకు ఆసక్తికరమైన సమాధానాలు వస్తాయి. క్రికెట్లో రాణించాలని నిర్ణయించుకున్న అమెరికా ఇప్పటికిప్పుడు ఆటగాళ్లను తయారు చేసే పరిస్థితిలో లేదు. కొత్త ఆటగాళ్లను తీసుకుని వారికి శిక్షణ ఇచ్చి అంతర్జాతీయ స్థాయిలో రాణించే విధంగా తయారు చేయడం వెంటనే సాధ్యం కాదు. అందుకే ఆ దేశం ఇతర దేశాలపై ఆధారపడింది. వివిధ దేశాల్లో ప్రతిభ కలిగిన క్రీడాకారులకు తమ దేశంలోనే గ్రీన్ కార్డు ఇచ్చి మరీ జట్టులో చేర్చుకుంది. దీనివల్ల అమెరికాకు రెడీమేడ్ ఆటగాళ్లు దొరికారు. భారత్ నుంచి ఏకంగా ఏడుగురిని జాతీయ జట్టులోకి తీసుకుంది. West Indies, England, Pakistan, Bangladesh, Australia దేశాలకు చెందిన వారు కూడా ఈ జట్టులో ఉన్నారు. అమెరికా లాంటి కుర్రాళ్లను ఎంపిక చేసి హెడ్ కోచ్గా నియమించుకున్న ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ అయిన స్టువర్ట్ క్లాస్ చేతిలో పెట్టింది. వాళ్లకు ఆయన టీ ట్వంటీ క్రికెట్ ఎలా ఆడాలో నేర్పించారు. గుజరాత్ రంజీ జట్టుకు ప్రాతినిధ్యం వహించి అండర్ సిక్స్టీన్, అండర్ నైన్టీన్లో భారత్ తరపున ఆడిన మోనాంక్ పటేల్ అమెరికా జట్టుకు కెప్టెన్. వికెట్ కీపర్గా కూడా ఆయన మోనాంక్ ఇప్పుడు అమెరికా విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్ల్లో యాభై పరుగులు చేసి జట్టును గెలిపించాడు. కీలక సమయాల్లో సరైన నిర్ణయాలు తీసుకుంటూ జట్టును ముందుండి నడిపిస్తున్నాడు. సూపర్ ఓవర్లో పాకిస్తాన్ను కట్టడి చేసి అందరి దృష్టిలో పడిన బౌలర్ సౌరవ్ నేత్రావల్కర్ కూడా భారతీయుడే. రంజీలో ముంబైకి ప్రాతినిధ్యం వహించాడు. అండర్ నైన్టీన్ జట్టులో కేఎల్ రాహుల్, ఉనాద్కట్, హర్షల్ పటేల్, సందీప్ శర్మతో కలిసి ఆడాడు. నేత్రావల్కరే ప్రస్తుతం అమెరికాకు ప్రధాన బౌలింగ్ ఆయుధం.
ఇక వెస్టిండీస్కు చెందిన విధ్వంసకర బ్యాటర్ ఆరోన్ జోన్స్ మరో గేల్లాగా మారాడు. మొదటి మ్యాచ్లో ఏకంగా పది సిక్స్లతో తొంభై ఐదు పరుగులు చేసిన జోన్స్ పాకిస్తాన్లో జరిగిన మ్యాచ్లో సూపర్ ఓవర్లో బరిలోకి దిగి వీరబాదుడు బాదాడు. న్యూజిలాండ్ ఆల్రౌండర్ కోరీ అండర్సన్ను కూడా అమెరికా జట్టులో చేర్చుకుని ఆడిస్తున్నారు. భారతీయ క్రికెటర్ అయిన హర్మిత్ సింగ్ అమెరికా జట్టుకు ప్రధాన స్పిన్ బలం. కర్ణాటకలోని చిక్ మంగళూరులో క్రికెట్ పాఠాలు నేర్చుకున్న నోస్తుఫ్ కింజిగే ఇప్పుడు అమెరికా ప్రధాన బౌలర్. ఢిల్లీ, సిక్కిం జట్ల తరపున క్రికెట్ ఆడిన Milind Kumar America middle order batter. Bowling సామర్థ్యం కలిగిన ఆల్రౌండర్. కెనడా జట్టుకు కెప్టెన్గా వ్యవహరించి ప్రస్తుతం అమెరికాకు ఆడుతున్న నితీష్ కుమార్, పేస్ బౌలర్ జస్దీప్ సింగ్ కూడా భారతీయ మూలాలున్న క్రికెటర్లే. ఏ దేశంలో పుట్టారనే దానితో సంబంధం లేకుండా అమెరికాకు ప్రాతినిధ్యం వహించేలా చేసి ఆ దేశ విజయాల్లో భాగస్వాములను చేయాలనే స్ట్రాటజీ బాగానే వర్కౌట్ అవుతుంది.